Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీమహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదమ్ము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్ శ్రీనాథ నారాయణ వాసుదేవ శ్రీకృష్ణ భక్త ప్రియ చక్రపాణి శ్రీపద్మనాభాచ్యుత కైటభారే శ్రీరామ పద్మాక్ష హరే మురారే. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ పరమపుణ్యమై దివ్యమై మోక్షప్రదమై ఆనందకరమై ప్రేమప్రదమైనటువంటిది దివ్య శక్తివంతమైనటువంటి పుణ్యప్రదమైనటువంటి మోక్షమును కలిగించేటువంటి గీ గోపికా గీతాలు అంటారు. బృందావనిలో శరత్కాలములో వేణునాదానికి మైమరిచినటువంటి గోపికలు పరమాత్మ హఠాత్తుగా అదృశ్యమైనాడు. పరమాత్మ కనపడకపోయేటప్పటికీ ఆవేదన చెందారు గోపికలందరూ. ఒక చిన్న పిల్లవాడు అమ్మ కనపడకపోతే ఎంత ఆవేదన చెందుతాడో, తల్లి కనపడకపోతే దూడ ఎంత బాధపడుతుందో, పరమాత్మ గనక కనపడకపోయేటప్పటికీ ఆవేదన చెందారు. కృష్ణా, నిన్న చెప్పుకున్నాం, నీ నవ్వులు, నీ చూపులు, నీ పలు విధములైనటువంటి విహారాలు, నీ ధ్యానాలు, నీ పరిహాస వచనాలు మా హృదయాలలో నాటుకొని ఆనందాన్ని కలిగిస్తున్నాయి. ఇక్కడి నుంచి మరలిపోవాలి అనేటువంటి కోరిక మాకు కనబ తెలియటం లేదు. ఈ సంసార బంధములన్నీ విడిచిపెట్టి నీ దివ్యమైనటువంటి నామామృతంలో నీ దివ్యమైనటువంటి రూపాన్ని చూసుకుంటూ ఈ జీవితం మొత్తం ఇలా గడపాలి అని కోరిక ఉన్నది కృష్ణ. ఒక్కసారి కనపడు, ఒక్కసారి కనపడు. ఎక్కడ ఉన్నావు? తిరిగి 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 నీ పాద పద్మములేమైనా కందిపోయినవా?
ఈ రాళ్లకేదైనా తగిలి నీ పాదపద్మములకేదైనా నొప్పి పుట్టిందా? చెప్పు కృష్ణ, మేమొచ్చి సేవ చేస్తాము. ఎక్కడ ఉన్నావు? పగటిపూటంతా తిరిగి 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 ఆ పరిగెత్తి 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 ఆనందంతో అలసిపోయినటువంటి ఎక్కడైనా ఉన్నావా? తెలియచేయి. నీ వదనం తనివి తీరా చూడాలి, నీ పలుకులను తనివి తీరా వినాలి, నీ నామాన్ని తనివి తీరా పలకాలి. నిన్ను చూడక, నిన్ను తిలకించలేకపోవటం, నిన్ను గనక చూడకపోతే మాకెలా ఉన్నదో తెలుసునా? మాకు క్షణాలు యుగాలుగా గడుస్తున్నాయి. ఇంకా కనపడడే, ఇంకా కనపడడే. రాత్రివేళ ఎందైనా సరే ఎడతెరిపి లేకుండా కన్నుల నిండా నిన్ను కనుగొందామంటే, అసలు ఎప్పుడూ నిన్నే చూడాలి అంటే బ్రహ్మదేవుడు మాకు ఆ రెప్పపాటు ఒకటిచ్చాడు. ఆ రెప్పపాటు కూడా ఉండకూడదు. ఎప్పుడూ నిన్నే చూస్తూ ఉండాలి, నీ కథలనే వినాలి. నీ కర్ నీ కథల్ ఆలకించుచున్. ఎవడు పుణ్యాత్ముడు, ఎవడు ధన్యాత్ముడు, ఎవడు మోక్షమును పొందేటువంటి వాడు అంటే కృష్ణుని యొక్క దివ్య రూపమును చూచేటువంటి వాడు మోక్షానికి పొందుతాడు. కృష్ణుని యొక్క దివ్యమైనటువంటి నామములు వినేటువంటి వాడు మోక్షమునకు పొందుతాడు. కృష్ణనామాన్ని, కృష్ణ రూపాన్ని ఆ కళ్ళతో జుర్రుతున్నటువంటి వాడు మోక్షమును పొందుతాడు. కృష్ణ, చుట్టాలు, భర్తలు, అన్నలు, తమ్ములు, కొడుకులు అందరూ అందరినీ విడిచిపెట్టి వచ్చేశాం. నీవే తల్లివి, నీవే తండ్రివి, అందరూ ఇక ఇక్కడ మాకు ఎవ్వరూ లేరు. నీవే మా సర్వస్వం. గురుడవు నీవే, బంధువుడవు నీవే, సఖుడవు నీవే, అంతటా నీవే, సర్వం సకలము నీవే, మాకు ఇంకా ఎవ్వరూ లేరు. నీ మెత్తనైనటువంటి పాట చెవులో నిండగానే మోహపరవశులమై పరుగు పరుగున వచ్చాం. అందరినీ విడిచిపెట్టి వచ్చాం. నీ ఆనంద అనుభూతులను మమ్మల్ని మరల శోకసముద్రంలో పడవేయవద్దు. ఆనందమే బ్రహ్మస్వరూపం. సంతోషం వేరు, ఆనందం వేరు. సంతోషం కాసేపుండిపోతుంది, ఆనందము నిత్యసత్యమై వెలుగొందుతుంది. అనుకని సచ్చిదానంద స్వరూపం, ఆనందస్వరూపం, సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ. సత్యం బ్రహ్మ, ఆనందము బ్రహ్మస్వరూపం, జ్ఞానం బ్రహ్మస్వరూపం. సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ, సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ అంటారు. ఆనంద స్వరూపమునకు వెళ్ళిన తర్వాత ఈ లౌకికమైనటువంటివి ఇవి మనకు నచ్చవు.
అసలు ఈ వ్యథలు, ఈ బాధలు మనిషికి ఆనందాన్ని కూర్చవు. అసలు ఇవన్నీ దాటి వెళ్ళిపోతాం కదా. కాబట్టి నీ వంటి జాలి కలిగినటువంటి వ్యక్తి, జాలి కలిగినటువంటి గుండె కలిగిన వాడివి, దీనులు హీనులు ఆర్తులైనటువంటి వారిని కాపాడగలిగినటువంటి వాడివి నీవు కృష్ణ. నీవు మాకు దర్శనమి. ఏకాంతంలో నీవు పలికేటువంటి పలుకులు, నవరసమయములైనటువంటి నీ చూపులు, నీ నవ్వు ముఖము, సంపదలకు ఆటపట్టైనటువంటి నీ విశాల వక్షం కామోద్దీపములైనటువంటి మా మనస్సులను ఆకర్షించింది. రుక్మిణీదేవి అంటుంది, ఘనుల ఆత్మీయతమో నివృత్తి కొర్రకై, తమస్సును చీకటి చీకటిని అంటే తమస్సును దూరం చేసుకొనడానికి నిన్ను ఎందరెందరో ఆరాధించి నీ కొరకై తపిస్తున్నప్పుడు నేను తపించకపోవటం అవివేకం కదా కృష్ణ. నేను నిన్ను కోరుకోవడం తప్పేమిటి? పెద్ద పెద్ద యోగీశ్వరుడు, మహానుభావులు, లక్ష్మీదేవి ఇంతమంది నిన్ను కోరుకుంటున్నారు. నీ రూపము, నీ శౌర్యము, నీ గుణము, నీ కులము అన్నీ గొప్పవాడివి. ఒక వ్యక్తి యందు ఇన్ని గుణములు మూర్తిభవించి ఉన్నప్పుడు ఏ స్త్రీ నిన్ను వరించదు? ఒక ధనం ఉంటేనే కొందరు వరిస్తారు, రూపం ఉంటే కొందరు వరిస్తారు, రకరకాలుగా ఉంటాయి. అన్నీ మూర్తిభవించి ఒకే చోట ఉంటే నీ దివ్యమైనటువంటి నిన్ను వరించకుండా ఎవరు ఉంటారు అంటుంది రుక్మిణీదేవి. అందుకనే నేను వరించాను నిన్ను. చేది భూపాలుడు, అతడు వ్యసనపరుడు. శిశుపాలుడికిచ్చి పెళ్లి చెయ్యాలి అనుకుంటున్నారు. శిశుపాలుడు వ్యసనపరుడు, మత్తుడు, తైజ్యుడు. నీ పదాంబుజ ధ్యాయిని అయిన నన్ను వడిదా గొనిపోయదనంచునున్నవాడు ఆ అధబాధముండెరుగడు అద్భుతమైన భవత్ప్రతాపమున్. శ్రీకృష్ణుని యొక్క బలం, శ్రీకృష్ణుని యొక్క పౌరుషం, శ్రీకృష్ణుని యొక్క రూపం, అసలు అన్నీ శ్రీకృష్ణుని యొక్క దివ్య గుణగానములు చేసేటువంటి అదృష్టం కలగడం పూర్వజన్మ సుకృత ఫల విశేషం. అది తెలుసుకోవాలి. ఆయన యొక్క గుణగానాలు, నీ గుణగానము నీ పదధ్యానము అమృతపానము రాధేశ్యాం. నీ గుణగానము నీ పదధ్యానము అమృతపానము రాధేశ్యాం. ఏకాంతముగా నీవు పలికేటువంటి వయ్యారపు పలుకులు, నవరసయుతమైనటువంటి నీ చూపులు, నీ నవ్వు ముఖం, సంపదకు ఆటపట్టైనటువంటి నీ దివ్యమైనటువంటి విశాలవక్షం మమ్మల్ని ఆకర్షిస్తున్నాయి. నీ కోమలమైనటువంటి నీ పాదపద్మములు సేవ చెయ్యాలి అనే తపన హృదయం ఆవేదన చెందుతున్న, తొందరపడుతున్నది. అరవిందంబుల కంటే అరవిందంబుల కంటే కోమలములై అందంబులైయున్న నీ చరణంబుల్.
అరవిందంబుల కంటే కోమలములై అందంబులైయున్న నీ చరణంబుల్ కఠినంబులై మొనయు. నీ కోమలమైనటువంటి నీ చరణములు, అద్భుతమైనటువంటి నీ పాదపద్మములను మేము సేవించాలి. మీ ప్రియులము మేము, పురుషుడవు నీవు. ఇక్కడ ప్రేమ భక్తి, మధుర భక్తి అంటారు దీన్ని. మధుర భక్తిలో ఒక పురుషుడు, ఇక్కడ పురుషుడు అంటే ఈ పురుషుడు అని కాదు, ప్రకృతి పురుషుల యొక్క దివ్య కలయిక. ఇక మనం పురుషుడు అనగానే మనం ఊహించుకునే పురుషుడు ఊహించుకోకూడదు బ్రహ్మ పదార్థం దగ్గర. మనమందరము లోకములో పరమాత్మ చుట్టూ తిరిగేటువంటి పరమాత్మ యొక్క సేవకులమే మనము, ఆయన చరణ దాసులమే మనమందరం. పరమాత్మయే గొప్పవాడు, ఆయనయే పురుషుడు, మిగిలినటువంటి ఈ లోకమంతా ప్రకృతియే. అంటే స్త్రీ తత్వమును పొందినటువంటి వాడు. ఒక స్త్రీ తన భర్తకు ఏ విధమైనటువంటి సేవలు నిరంతరము అందిస్తుందో ఆ విధంగానే పరమాత్మ యందు మనము నిరంతరము సేవలు చేయాలి. పరమాత్మకు ఏ విధమైనటువంటి కష్టపెట్టకూడదు. ఆ పరమాత్మని రూపాన్ని చూడాలి, ఆయన యొక్క క్షేమమే మనం కోరుకోవాలి. అలాంటి పుణ్యమైనటువంటి గోపికలు ఎంతటి ధన్యులో. అందుకని గోపికా భక్తి మీకు Bhagavatham లో వివరించడం జరుగుతున్నది. భక్తి అంటే ఎలా ఉంటుందో చెబుతున్నాను. ఇవన్నీ భక్తియే, ఇలా ఉండాలి. మన్మధుని యొక్క బాణములు మమ్మల్ని పీడిస్తూ ఉన్నాయి. నీ రూపాన్ని చూడాలి, నీ కౌగిటిలో మేము చేరాలి, ఆనందాన్ని పొందాలి. ఈ నట్టడవిలో విడిచి వెళ్ళటము నీకు ధర్మముగా ఉన్నదా కృష్ణ? మా చిత్తములన్నీ అపహరించావు. చిత్తచోరుడవు నీవు, చిత్తచోరుడవు. కర్కశం, మా మందభాగ్యము ఏమనుకోవాలి? అసలు మేమెందుకు మీ చిత్తములు, ఈ చిత్తములో ఎప్పుడూ నిన్నే తలుచుకుంటూ ఉండాలి. ఒక్కోసారి కూడా ఇలాగనిపిస్తుంది, ఏమిటి ఈ ప్రేమలు, ఏమిటి ఈ ఆప్యాయతలు, ఎందుకని నా మనస్సు అంత ఆవేదన చెందుతున్నది? మనస్సు అనుకుంటూ ఉంటాం ఒక్కొక్కసారి. కాబట్టి నీ దివ్యమైనటువంటి ఈ చిత్తం దోచుకుపోయినావు నీవు. ఇక మా దగ్గర మా మనస్సు మా దగ్గర మనస్సు మనస్సులో లేదంటామే, మా మనస్సు మా దగ్గర లేదు. చిత్తచోర యశోదా కే బాల్, నవనీత చోర గోపాల్, చిత్తచోర యశోదా కే బాల్, నవనీత చోర గోపాల్, గోపాల్ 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 గోపాల్, గోవర్ధనధర గోపాల్, గోపాల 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 కృష్ణ. రక్కసులు ఒక్క పెట్టున చెలరేగి దేవతా సమూహాన్ని ఎదిరించి శరపరమలు శరపరంపరలు ఆ దేవతల మీద కురిపిస్తుంటే అడ్డుపెట్టి ఆ రాక్షసులను నిర్జించావే.
ఆనాడు ఆనాడు ఆ రాక్షసులను నిర్జించావే, మేము నిన్ను నమ్ముకున్నటువంటి అమాయకులమైనటువంటి స్త్రీలం, అందరినీ పరిత్యజించి వచ్చినటువంటి వారం మేము. అయ్యో, మమ్ము ఆ మన్మధుడు వేధిస్తూ ఉంటే, బాణాలు పెట్టి కొడుతూ ఉంటే, ఆనాడు రాక్షసులను నిర్జించినట్లు ఆ మన్మధుడి యొక్క బారి నుండి మమ్మల్ని రక్షించలేవా కృష్ణ? గోవింద ముకుంద, శస్త్రాలు ప్రయోగిస్తున్నాడు, మా మొర ఆలకించు, నీ మీదనే ప్రేమబంధాలు పెంచుకున్నాం, ఇక నీవే మా సర్వస్వం గోపికలు వేడుకుంటున్నారు. ఈ విధంగా కాంతలు మధురమైనటువంటి కంఠంతో కృష్ణుని గుణగానాలు సూచిస్తున్నారు, పాడుతూ ఉన్నారు. కృష్ణా రా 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 కృష్ణయ్యా, రా రా కృష్ణయ్యా, దీనులను కాపాడా రా రా కృష్ణయ్యా, రా రా కృష్ణయ్యా, రా రా రావే రావే రా రా కృష్ణ కృష్ణ రా. మా పాలిటి ఇలవేలుపు నీవేనయ్యా, ఎదురు చూచు కన్నులలో నిలిచేవయ్యా, పేదల మొరలాలించే వరదుడవీవే, దీనుల కాపాడే రక్షకుడవు నీవే. కృష్ణ మమ్మల్ని కాపాడు, రా రా. జగన్మోహనుడైనటువంటి మన్మథ మన్మధుడై, మన్మధునికే మన్మధుడు అంటే మన్మ కోటి మన్మధాకారుడు కృష్ణ పరమాత్మ. అసలు మన్మధుడే అందగాడు, కానీ మన్మధుడి కంటే అందగాడైనటువంటి సుందర స్వరూపుడై మనోహరమైనటువంటి హారములు ధరించినటువంటి పట్టు వస్త్రములు కట్టి మా ముందు ఒక్కసారి దివ్యమైనటువంటి అలా ఎప్పుడైతే వేడుకున్నాడో ఆ పరమాత్మ వారి ముందు ఒక్కసారి సాక్షాత్కరించారు. గోపికలందరూ ఇట్లు అంగనలు అంచిత స్వరముతో అంకించుచున్ పాడుచున్ రావేయని చీరయేడువ జగత్రాణుండు త్రైలోక్యమోహనుడై మన్మథ మన్మధుండై మనోజ్ఞాకారియై హారియై ఘనపీతాంబరధారియై పొడమెన్ తత్కాంతా సమీపంబునన్. అహో అహో లీలా మానుష వేషధారీ మురారీ ఆ మహానుభావుని చూచి పొంగిపోయినారు. అలా వచ్చినటువంటి జగన్మోహనాకారుడైనటువంటి పరమాత్మను చూచారు. ఆ తమ రమణుడు విజయం చేశాడని ఆ వెలదులు ఆనంద పారవస్యం చెంది వికసించినటువంటి పద్మముల వంటి ముఖమును కలిగినటువంటి వారై పోయినటువంటి ప్రాణాలు తిరిగి వచ్చిన దేహేంద్రియముల వలె నిలిచబడ్డారు. ప్రాణం పోయితే మళ్ళీ ఒకసారి ప్రాణం వచ్చిందనుకోండి ఎలా ఉంటుంది, అలా నిలబడ్డారు. వెంటనే గబగబగబో పడతి ఒక్కతే ఒక పడతి భక్తితో దోసిలి ఒగ్గి జీవితనాథునికి ఎర్రని హస్తాన్ని పట్టుకున్నది. ఆ దివ్యమైనటువంటి చేతిని పట్టుకున్నది ఒక యువత. వచ్చాడు కృష్ణ పరమాత్మ. అడుగో ఒక్కతే అబల ఒక్కతే భక్తి అంజలిగా వించి ప్రాణేసు కెంగేలు వట్టికొని ఏ. పరమాత్మ ఎప్పుడైతే ఆహా కృష్ణ పరమాత్మ ప్రత్యక్షమైనావా ఆవేదన విన్నాడు. గోపికలందరూ ఆవేదనతో ప్రేమతో వేడుకున్నారుగా. వెంటనే వారి మధ్యలో వేణుగానంతో అద్భుతమైనటువంటి రూపంతో పరమాత్మ ప్రత్యక్షమైనాడు జగన్మోహనుడై. ఆనందించినటువంటి ఆ వనితలు అబల ఒక్కతే అంజలిగా వించి ప్రాణేసు కెంగేలు వట్టికొని ఏ. ఒకామె ఇంకొక ఆమె ప్రాణవల్లభుని యొక్క బాహువును తన మూపు మీద వేసుకొని మురిచిపోయింది. ఒక ఆమె చెయ్యి పట్టుకుంటే ఒక ఆమె ఆ చేతిని తన మీద అలా వేసుకున్నది. అదొక అందం. ఆ ప్రియురాలు చూడండి ప్రియుణ్ణి అలా చెయ్యి వేసుకుంటారు. ఆహా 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 ఆనందించారు. మరొక ఆమె కృష్ణ పరమాత్మకు తాంబూలాన్ని అలా చుట్టి చర్వితాన్ని తన చేతికి అందించింది. మరొక రమణి చరణములను సేవిస్తూ అలా పరిగెత్తి పరిగెత్తి వచ్చాడేమో, అలసిపోయినటువంటి ఆ చరణములను తన అందమైనటువంటి ఆ పైటతో అలా తుడుస్తూ ఉన్నది. ఇంకొక మగువ కనుబొమ్మలతో పర పరమాత్ముని కదిలినటువంటి ఆ మాటలతో కొంచెం కోపంగా పరమాత్మ వైపు చూస్తూ ఉన్నది. పెదవి కొరుకుతున్నది ఒక ఆమె, పరమాత్మను వచ్చాడు అని. ఇంకొక ఆమె చురక చురక చూపులు చూస్తున్నది, ఇంతకాలానికి కాను వచ్చేదని. రకరకాల వ్యక్తులు ఉంటారు స్త్రీలు. రాకపోతేనేమో రాలేదు రాలేదంటారు, వస్తేనేమో వచ్చావా అంటారు, ఇప్పటికా వచ్చేదంటారు, ఇప్పుడు వచ్చేదా అంటారు, అసలు మమ్మల్ని అందరినీ ఇప్పటిదాకా దేనికని వేధించావంటారు. ఇలా రకరకాలైనటువంటి ఒకళ్ళు సేవ చేస్తున్నారు, ఒకళ్ళు పరమాత్మను చెయ్యి భుజాన వేసుకున్నారు, ఇంకొకళ్ళు అలా ఉయ్యారంగా చూస్తున్నారు, ఒకళ్ళు పెదవులు విరుస్తున్నారు. చూస్తున్నావా ఓ పరీక్షిన్ మహారాజా, పరమాత్మ కనపడగానే వాళ్ళు వాళ్ళు ఎలా ఎలా సేవ చేస్తున్నారు పరమాత్మకు. ఇది ఏ సేవ, ఇది ఏ భక్తి, ఇది ఆనందం. పరమాత్మకు సేవ చేయటం కన్నా కావలసిందేముంది?
అందుకనే సుప్రభాత గీతాలు, పరమాత్మ నిద్రించాడో లేదో మనకు అనవసరం. మనం ఏ విధంగా పిల్లవాడిని లేపుతామో అలా లేపుతాం. పరమాత్మ ఎక్కడో వాడు కాదు, మనబ్బాయే. లే నిద్రలే, పెంద్రాడి నిద్రలే, కృష్ణ పక్షుల కిలకిలా రావాలు కలకలరాడుతూ ఉన్నాయి నిద్రలే, చక్కగా దంతధావనం చెయ్యి, చక్కగా స్నానం చేయిస్తాను చేసుకో. అక్కడ వాళ్ళు ఊహించుకుంటారు పరమాత్మని. ఎక్కడో ఉన్నాడు, ఆయన స్నానం చేస్తాడా స్నానం చేయడా ఇవి కాదు. వాళ్ళ మనస్సులో ఎలా ఉంటుంది అంటే, ఒక పిల్లవాడిని, ఒక ప్రియుణ్ణి, ఒక భర్తని ఏ విధంగా ఆదరిస్తారో అలా అన్నీ పరమాత్మయే వాళ్ళకి కావలసినటువంటిది. అలాంటి భక్తి భావాలతో మురిసిపోతారు. కనుబొమ్మలతో నందకిషోరుని యొక్క చరణకమలమును సృష్టిస్తూ సంతృప్తిని పొందుతున్నటువంటి సత్పురుషుల రెప్పవాలక ఆ యశోదా కిషోరుని యొక్క దివ్య వదనాన్ని అవలోకిస్తూ తనివి తీరలేదు. ఇంకా చూస్తున్నారు, ఇంకా చూస్తున్నారు, ఇంకా చూస్తున్నారు పరమాత్మని. ఒక్క లతాంగి దివ్యమైనటువంటి రూపాన్ని చూపులతో అనేటువంటి తీగతో బంధించింది. అలా చూస్తున్నది పరమాత్మ. వేణుగానలోలు నిగన వేయి కనులు చాలవులే, వేణుగానలోలు నిగన వేయి కన్నులు చాలవులే. చూపులనేటువంటి తీగలతో బంధిస్తోంది. తన హృదయంలోకి తెచ్చుకొని ఒక ఆమె ఆనంద పారవశ్యంతో అలా కళ్ళు మూసుకొని ఆ హృదయంలో ఆ రూపాన్ని బంధించుకున్నది కదా. ఆ బంధించినటువంటి హృదయంలో ఉన్నటువంటి కృష్ణ పరమాత్మ రూపాన్ని చూచి కళ్ళ వెంట ఆనంద బాష్పాలు రాలుస్తున్నది ఒక యువతి. ఇంకొక తనువు ఆలింగనాన్ని పొందుతున్నట్టుగా అనుభూతి చెంది ఆ పరమాత్మను తన కౌగిట్లోనే ఉన్నాడు అని భావించుకొని మురిసిపోతూ ఉన్నది ఆ దివ్యమైనటువంటి సుందరి మరొక ఆమె. ఇలా సొంపైనటువంటి ఆనందంతో పొంగిపోతున్నారు ఆ యువతులందరూ పరమాత్మని చూస్తూ. నన్ను మోసగించి ఎక్కడికి వెళతావు కృష్ణ? కళ్ళ వెంట నీళ్లు కారినయి, ఆవేదన చెందింది. గడియయే నీక విడచిపోకుమా, చెదరిన హృదయము పగుల నీకుమా. కృష్ణ, ఇంతవరకు ఏదో చేశావు, ఇక నీవు వెళ్ళకు, మమ్మల్ని విడిచిపెట్టకు వెళ్ళకు. కొమ్మల గాలులు గలగలమనినా రెమ్మల పువ్వులు గుసగుసమనినా కొలను నీటిలో గలగలమనినా నీవు వచ్చేవని నీ పిలుపే విని ఈ హృదయం ఆవేదన చెందింది, కలయ చూచింది, కనపడతావేవో అని చూచింది, కానీ కనపడలేదు. ఈనాటికి కనిపించావు. గడియయే నీక విడచిపోకుమా, చెదరిన హృదయము పగుల నీకుమా. ఇక నన్ను విడిచిపెట్టకు కృష్ణ, ఈ ఆవేదన నేను భరించలేను. నిన్ను వీడి వెళ్ళటానికి నాకు కాళ్ళు ఎలా ఆడుతాయి, మేము వెళ్ళలేము అని ఒక వనిత వాపోయింది. మా ఇంటికి వెళ్ళిపో అన్నావే, ఎలా వెళ్ళేమి? నీ రూపాన్ని చూచిన తరువాత, నీ గానాన్ని విన్న తరువాత మైమరిచిపోయి ఆనంద పారవస్యం చెందుతున్నటువంటి మేము మరల ఈ సంసార సాగరంలో ఏమున్నది? ఈ సంసారంలో వ్యధలు బాధలు తప్ప ఆనందమనేటువంటిదే లేదు కృష్ణ. నిన్ను చూచినప్పుడు, నీ మాటలు వింటున్నప్పుడు నీలో ఐక్యమవ్వాలి అని కోరిక ఉన్నది. నీవు ఏగినప్పుడు మా ప్రాణము ఎలా ఉన్నదో తెలుసునా? మేము ఎంత వేదన పడ్డామో తెలుసునా? స్నేహమంటే ఇదేనా? స్నేహమంటే ఇదేనా? నీ వేణుగానంలో ఆకర్షితులైనటువంటివి పిలిచింది ఇందుకేనా? మమ్మల్ని వేధించడానికేనా కృష్ణ అని వలవల వాపోయింది ఒక వనిత. ప్రియతమా, ఇక పాపపు దైవం ఇక మనల్ని విడిచిపెట్టకూడదు. ఇక మనకు బంధం విడ ఎడబాటే లేదు, ఇక విరహం లేదు. ఇక మనందరము ఆనందంగా ఉండటమే, మనమందరము కలిసి ఉండాలి. నిన్ను ఎడబాటి మేము ఒక రకంగా దూరమై తప్పు చేశామేమో, మా మేము ఏదైనా తప్పు చేసి ఉంటే క్షమించు. మా తప్పులన్నీ క్షమించగలిగినటువంటి వాడివి నీవే, నీకు ఇది న్యాయమా అని ఒక ఆమె అడిగింది. జీవితేశ్వర, మా నోము ఫలమెట్టిదో నీ సందర్శన, నీ యొక్క నీ ముఖ సందర్శనం మాకు లభించింది. ఏమి నోము ఫలము! కృష్ణుని యొక్క దివ్యమైనటువంటి ముఖారవిందమును చూడాలి అంటే ఎన్నో జన్మల పుణ్యం చేసుకోవాలి. కృష్ణనామాన్ని పలకాలి అంటే ఎన్నో పుణ్యం చేసుకోవాలి. అలాంటి పుణ్యం మాకు లభించింది కృష్ణ. కృష్ణ, నీవు తప్ప మాకింకెవరూ లేరు, నీవే మా సర్వస్వం అని ఒక్కసారి ఆ కృష్ణ పరమాత్మ హృదయం మీద వ్రాలి అలా పరవశించిపోయింది ఒక గోపిక. అట్టి పుణ్య దివ్య మహోన్నతమైనటువంటి ఆనందకరమైనటువంటి ప్రేమభావాలు, భక్తిభావాలు, పారవస్యాలు వీరిని తరించండి. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.